ప్రైజ్ లార్డ్ అందరికీ. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మనం మీ అందరికీ వందనాలు. మరి రోజు దేవుని వాక్యం ఆలస్యం అనే వర్డ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఆలస్యం అంటేనే మనకు చాలా ఇరిటేషన్ వస్తుంది అనమాట. కానీ నా జీవితంలో నేను పర్సనల్గా ఈ యొక్క ఆలస్యం అనే ఆ, మాటను బట్టి నేను దీవించబడి ఉన్నాను. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఆ, నాకు నాకన్నా చిన్నవాళ్ళు మా బంధువుల్లో మరి మా రక్త సంబంధికుల్లో పిల్లలు కంటూ ఉన్నారు. అయితే నాకు బాబు పుట్టిన తర్వాత ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ వచ్చిందనమాట. అయితే మరి సంతానం కోసము ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆలస్యము నీ మేలు కొరకే అని మాట్లాడడం జరిగింది. మరి ఆ మాటను బట్టి జ్ఞాపకం చేసుకొని ఎంత ఆలస్యమైనా పర్వాలేదని ప్రభు కొరకు ఆ, కనిపెట్టుకొని ఉన్నప్పుడు మరి దేవుడు ఒక మంచి కుమార్తెను ఎస్తేరు వంటి అందంతో జ్ఞానంతో నాకు ఇచ్చి ఉన్నారనమాట. మరి మా బంధువులాగా మరి నేను కనడమే ముఖ్యంగా పెట్టుకోలేదు. మరి ఆ, వాళ్ళకి కనడమే మరి పనిగా పెట్టుకొని ఆ ఉన్నారు. మరి నన్ను ఎంతగానో ఏడిపించి ఉన్నారు, నాకు పిల్లలు కలగట్లేదని. కానీ ఈరోజు దేవుడు అద్భుత రీతిగా వాళ్ళందరి ఎదుట నాకు రెండో సంతానంని కూడా ఇచ్చి దేవుడు దీవించి ఉన్నాడు. మరి వాక్యాన్ని మనం చదువుకుందాం. కావున మీ యందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలనని ఆయన నిలవబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకొని వారందరూ ధన్యులు. హల్లెలూయా. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పద్దెనిమిదో వచనం. మరి అబ్రహాము జీవితంలో కూడా తన వృద్ధాప్యమందు ఒక్క కుమారుని కని ఉన్నాడు. ఆ కుమారుని పేరే ఇస్సాకు. మరి ఆయన ద్వారా ఆయన యొక్క వంశావళులు, అబ్రహాం యొక్క వంశావళులు అన్ని కూడా ఆశీర్వదించబడి ఉన్నాయి. మరి అంత గొప్పగా దేవుడు వాగ్దానం చేసినప్పుడు నమ్మదగిన దేవుడు కాబట్టి శ్రేష్టమైన వాటిని ఇచ్చే ముందు మనకు ఆలస్యం జరుగుతుంది. కాబట్టి నాకు జ- ఇది జరుగుతుందా లేదా, దేవుడు నా ప్రార్థన వింటున్నాడా లేదా, ఇంకా జరగదేమో అని నిరాశతో ఒకవేళ నిస్పృహతో మీరు ఉంటున్నట్లయితే మరి శుభవార్త ఏంటంటే ఆలస్యం మీ కొ- మీ మేలు కొరకే అని ఆ, గ్రహించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ ఆలస్యంను బట్టి మనం దుఃఖపడనవసరం లేదు. మరి ఈ ఆలస్యంను బట్టి మనం కృంగిపోనవసరం లేదు. ప్రభు నమ్మదగిన వాడు, ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఎరిగిన దేవుడు. కాబట్టి మనము ఆయన వైపు నిరీక్షణ కలిగి మనము దేవుని కొరకు కనిపెట్టుకున్నట్లయితే శ్రేష్టమైన వాటిని మనము పొందుకుంటాం. మరి శ్ర- ఆ ఆ యొక్క ఆలస్యం ద్వారా వచ్చిన బహుమతులు మనము ఏ విధంగా కాపాడుకోవాలో, ఏ విధంగా వాటిని ఇంకా ఉన్నతమైన స్థాయికి మనము చేర్చాలో దేవుడు జ్ఞానం కూడా మనకి ఇస్తాడనమాట. సో కాబట్టి మనం ఆలస్యము జరుగుతుందన్నందుకు చింతించకుండా ఆలస్యము కొరకు ప్రభువా మీకు వందనాలని మనము స్తుతి చెల్లించినట్లయితే మరి గొప్పగా మనం ఆశీర్వదించబడతాం. Praise Lord.